దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం: ఎవడు నా యందు నిలిచియుండునో, నేను ఎవని యందు నిలిచియుందునో వాడు బహుగా ఫలించును. యోహాను సువార్త 15వ అధ్యాయం 5వ వచనం. ప్రియమైన సహోదరి సహోదరులారా, మనం ఫలించాలి అంటే దేవుని యందలి నిలిచి ఉండాలి. తీగే ద్రాక్షవల్లిలో నిలిచి ఉంటేనే గాని తనంతట తానే ఎలాగూ ఫలింపదో, అలాగే నా యందు నిలిచి ఉంటేనే గాని మీరు ఫలింపరు అని ప్రభువారు చక్కగా చెప్తున్నారు. ద్రాక్షవల్లి ప్రభు అయితే మనం తీగలై ఉన్నాం. మనం ఆయన యందు నిలిచి ఉంటేనే గాని ఫలింపం. ఎవడైనాను నా యందు నిలిచి ఉండని ఎడల వాడు తీగవలే బయట పారవేయబడి ఎండిపోవును అని సెలవిస్తున్నారు. సమస్త జ్ఞానానికి అధిపతి అయిన ప్రభువును మనం సేవించినట్లయితే మనకన్నీ కూడా అనుగ్రహించబడతాయి. ప్రభువారు మనల్ని ఎప్పుడూ ఆశీర్వదించడానికి ప్రయత్నిస్తారు. నా యందు మీరును మీ యందు నా మాటలు నిలిచి ఉండిన ఎడల మీకు ఏది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహింపబడును అని స్పష్టంగా చెప్తున్నారు. కానీ మనం మన అతిక్రమముల వలన దేవునికి దూరం అవుతూ ఉన్నాం. దేవుడు అనుగ్రహించే మేలులను పొందుకోలేని పరిస్థితిలో ఉన్నాం. ఈ లోకంలో నువ్వు ఏదైనా ఘనమైనదిగా ఎంచిన ఎడల దానికోసం ఏదైనా త్యాగం చేసేంతగా దానికి ప్రాధాన్యతనిస్తావు. అలాగే నీ భక్తి జీవితంలో కూడా దేవుణ్ణి ఆరాధించడం అనేది నీవు ఘనంగా ఎంచుకోవాలి. ఆటంకంగా ఉన్న ప్రతి దానిని పరిత్యజించి ఆయనను ఆరాధించుటకు ప్రథమ స్థానం ఇవ్వగలిగితే దేవుడు నిన్ను ఉన్నత స్థలం మీదకి ఎక్కిస్తాడు. ప్రభువును తెలుసుకున్న నీవు నీతిని అనుసరించి నడుచుకోవాలి. ప్రతి విషయంలోనూ యథార్థంగా ప్రవర్తించాలి. లంచం పుచ్చుకొనకుండా నీ చేతులను మలుపుకొని ఆయన కోసం ఒక ప్రత్యేకమైన జీవితాన్ని నీవు జీవించినప్పుడు ఆయన నీకు తోడుగా ఉండి నిన్ను నడిపిస్తాడు. చెడుతనం చూడకుండా నీ కన్నులను మూసుకొనినప్పుడు దేవుడు నిన్ను ఉన్నత స్థలం మీద నివసింపచేస్తాడు. దేవుని యొక్క కృపకి మనం పాత్రులు అవ్వగలం. ఆయన అనుగ్రహించే పరలోకంలో గొప్ప స్థానాన్ని సంపాదించుకోగలం. సమయాన్ని పోనివ్వకుండా సద్వినియోగం చేసుకుంటూ ఆయన సువార్తను ప్రకటించేవారుగా మనందరం ఉండాలి. దేవుడు సిలువలో మన కోసం చేసిన గొప్ప త్యాగాన్ని తలుచుకుని ఇంకెన్నడూ పాపం చేయకుండా బ్రతకాలి. ఆయన మన కోసం గొప్ప కార్యాలు చేశాడు. మనం దేవుని కోసం ఏం చేయాలి? పవిత్రంగా జీవించాలి. కేవలం ఆయన ఆజ్ఞల ప్రకారం నడుచుకోవాలి. అదే కదా దేవుడు మన నుంచి ఆశించేది. ఆయన చెప్పిన ఆజ్ఞల ప్రకారం నడుచుకుంటే ఆయనకి ఇష్టలుగా మనం జీవించగలం.
దేవుడు మన జీవితాల్లో గొప్ప కార్యాలు చేయడానికి సిద్ధంగా ఉంటాడు. యవ్వన కాలంలో ఉన్న ప్రతి ఒక్క బిడ్డ తమ పవిత్రతను కాపాడుకుంటూ ఒక యోసేపు వలె జీవించాలి. యోసేపు ఎలాగైతే పాపానికి పారిపోయాడో మీరు కూడా పాపం నుండి తప్పించుకొని పాపానికి పారిపోయి దేవునికి దగ్గరగా జీవించాలి. అప్పుడే మనందరం కూడా ఆశీర్వదించబడతాం. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. ప్రభా, ప్రతిరోజు ఒక గొప్ప వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడుతున్నారు నాయన. ప్రతిరోజు మీరు మాట్లాడుతున్న వాక్యాన్ని మేము విని విడిచిపెట్టేవారుగా కాకుండా ఆ యొక్క వాక్యాన్ని నేర్చుకుని ఆ వాక్యంలో ఉన్న సత్యాన్ని గ్రహించి వాటి ప్రకారం మేము జీవించలాగన మీ కృప మాకు దయచేయండి. మీకు విరోధంగా, మీకు వేరుగా ఉండి మేమేం సాధించలేం ప్రభా. మేము నీ యందు నిలిచి ఉంటేనే ఫలిస్తామన్న సత్యాన్ని మేము తెలుసుకున్నాం తండ్రి. అటువంటి గొప్ప సత్యం ప్రకారం మేము నడుచుకునే ధన్యతని మా అందరికీ దయచేయండి. మాలో ఉన్న అపవిత్రతను తీసివేసి ఆత్మీయతలో, విశ్వాసంలో మేము ముందుకు సాగులాగున మీ కృప మా అందరికీ అనుగ్రహించమని వేడుకుంటున్నాం తండ్రి. మాలో ఉన్న పాపాన్ని, సకల విధమైన దుష్టత్వాన్ని మా నుంచి తీసివేయండి ప్రభువా. ఎంతమంది బిడ్డలు పవిత్రంగా జీవించాలని ఆశపడుతూ మీకోసం ఒక గొప్ప నిర్ణయాన్ని తీసుకుంటున్నారు, దాని ప్రకారం నడుచుకోవాలని అనుకుంటున్నారు. ఆ బిడ్డలకు మీరే తోడుగా నీడగా ఉండి సహాయం చేయండి. మీ కృపా కనికర సమాధానాలు మీ బిడ్డలందరికీ దయచేయండి ఆయన. మీ మెండైన ఆశీర్వాదాలతో నింపండి. మీ పరిశుద్ధాత్మ శక్తిని మీ బిడ్డలకు దయచేయండి ప్రభువా. శారీరక సమస్యలతో, మానసిక సమస్యలతో, ఆర్థిక సమస్యలతో బాధపడుతూ ఏం చేయాలో తెలియని పరిస్థితిలో ఉన్నారు ప్రభువా. చేసిన అప్పులు తీర్చలేక, దానికి వడ్డీలు కట్టలేక, సరైన ఆదాయం లేక, కుటుంబంలో పోషణ సరిగ్గా లేక, అనారోగ్యం పాలై ఏం చేయాలో తెలియనటువంటి పరిస్థితిలో మీ బిడ్డలు ఉన్నారు తండ్రి. మహాశ్చర్యకరుడు, ఆలోచనకర్తవునైనా మీకు అసాధ్యమైనది ఏదీ లేదు ప్రభా. ఆశ్చర్యకరమైన రీతిగా మీ బిడ్డల్ని స్వస్థపరచమని, మీ బిడ్డలకు సంపూర్ణమైన విడుదల అనుగ్రహించమని వేడుకుంటున్నాం తండ్రి. ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న ప్రతి ఒక్కరి ప్రయత్నంలో మీరు విజయాన్ని దయచేయండి. వారి కుటుంబానికి అండగా నిలుద్దామని వారు తీసుకున్న నిర్ణయాన్ని వారు పాటించే విధంగా వారికి మీ కృప చూపించండి. చక్కటి ఉద్యోగాలు దయచేయండి ప్రభా. తండ్రి, మీకు దశమ భాగం సమర్పించుకునే ధన్యతని మీ బిడ్డలకు అనుగ్రహించమని వేడుకుంటున్నాం ప్రభా. ప్రతి ఒక్కరికి ఉన్న బలహీనతలను మీరే తీసివేయండి. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని కూడా మీరే ఆశీర్వదించండి. వారికి ఉన్న శారీరక బలహీనతలన్నింటినీ తొలగించండి. ఆత్మీయంగా ఆత్మీయ జ్ఞానాన్ని ప్రసాదించి మీ విశ్వాసంలో, ఆత్మీయతలో ఇంకనూ ఫలించలాగన మీ కృప అనుగ్రహించమని, మా ప్రార్థనలో మాలో తప్పులుంటే క్షమించి మా ప్రార్థనకి ప్రతిఫలాన్ని దయచేయమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున మిక్కిలి వినయంగా ప్రార్థించి అడుగువాటి నెలలను మనస్ఫూర్తిగా పొందుకుని ఉన్నామని నమ్మి విశ్వసిస్తున్నాం పరమ తండ్రి. ఆమెన్.
దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.